జూబ్లీహిల్స్ ఉప ఎన్నికొచ్చిందే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సారు కాలం చేసినందుకు. పానం బాగలేకుండేనట. ఆ దినం హైదరాబాదు ఓ పెద్ద దవాఖానకు తీసుకొచ్చిన రెండు రోజులు ట్రీట్మెంట్ నడిచినా సార్ అయితే దక్కలేదబ్బా. ఫస్ట్ టీడీపీ లీడర్ ఉండే, సైకిల్ గుర్తు మీద గెలిచి కారెక్కి మళ్ళీ రెండు మాటల అసెంబ్లీకి వచ్చిండు. రూల్స్ ప్రకారం ఎమ్మెల్యే కాలం చేసిన ఆరు నెలల లోపట ఇంకోళ్ళు రావాలి కాబట్టి ఓట్లు వచ్చినాయి అన్నట్టు. అయితే.
మాగంటి గోపీనాథ్ సార్ కాలం చేసిన ఐదు నెలలకు జూబ్లీహిల్స్ ఎలక్షన్లకు నాలుగు రోజుల ముంగట కొత్త కొత్త ముచ్చట్లు బయటకు వస్తున్నాయి. నా కొడుకు సావెనకాల ఏదో జరిగింది, దవాఖాన్లు ఉన్నప్పుడు నన్ను చూడనీయలేదు, గులాబీ లీడర్లు అంత గప్చుప్ చేసిరని సారోళ్ళ తల్లి అంటున్నది.
ఇది అంతా మరి KTR గారి వల్లే జరిగిందని నేను జవాబు అయినా చెప్పాలి. నాకు పిల్లల్ని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు. ఈ KTR గారు ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగలే ఆయన.
గోపీనాథ్ సార్ ఫస్ట్ భార్య గీమే, నాకు ఇడుపు కాగితం ఇయ్యలేదు, అసొంటప్పుడు సునీత ఆయనకు భార్య ఎట్లయితది, ఆమెకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఎట్లిస్తారని శేరిలింగంపల్లి తహసీల్దార్ ఆఫీస్ లో కంప్లైంట్ ఇస్తే అదొక లొల్లి అవుతుంది. ఇదే ముచ్చట మీద సెంటర్ మంత్రి బండి సంజయ్ సార్ గిట్ల అన్నాడు.
వాళ్ళ తల్లి వచ్చి చెప్తున్నది అలా, నా కొడుకు చావుకు కారణం ఎవరు? KTR అట. తల్లి చెప్తున్నది. నాకు కూడా అనుమానం ఉన్నది. ఏమనుమానం ఉంటే ఆమె మీద ఆమె విచారణ జరపాలి. అమెరికా పోయొచ్చేదానికే శవాన్ని వెంటిలేటర్ పెట్టి అట్నే పెట్టిండా, లేకుంటే సాటుపోయి వెంటిలేటర్ తీసిండా? నాకైతే అనుమానం ఉన్నది.
ఎమ్మెల్యే సార్ను దవాఖాన చేరిక చేసినాడే కాలం చేసిందనే ముచ్చట బయటకు వచ్చింది. కానీ అది అబద్ధమని రెండు రోజుల తర్వాత డెడ్ బాడీ చూపించారు. ముఖ్యమంత్రి Revanth Reddy సార్ కూడా ఇదే అంటున్నాడు.
ఆయన ముందే చనిపోయిండని ఒక వాదన ఉంది. KTR వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మాగంటి గోపి, గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు.
కన్న తల్లి, మొదటి భార్య, సెంటర్ మంత్రులు, ముఖ్యమంత్రి సార్ కూడా మాగంటి గోపీనాథ్ సార్ మరణం మీద డౌట్ పడుతుంటే కారోళ్ళు సపోర్ట్ చేస్తూ రామన్న గప్చుప్ అయిండు. పెన్మిట్ సీట్ కోసం పోటీ చేస్తున్న సునీతమ్మ సైలెంట్ అయ్యింది. ఫస్ట్ కాంచెలే అనుమానం ఉండే గానీ ఇప్పుడు ఖుద్దు తల్లే మాట్లాడే వరకు జూబ్లీహిల్స్ లో పెద్ద చర్చ నడుస్తున్నది. ఇక.
ఏ తల్లి కూడా ఒక కొడుకు మరణాన్ని వేరే ప్రయోజనాల కోసం వేరే ఆలోచనలతో మాట్లాడుతుందని నేను నమ్మను. అమ్మ మీద ఉండే నమ్మకం నాకు ఏ అమ్మ మీద అయినా.